పూతలపట్టు నియోజకవర్గ కేంద్రంలోని ఎన్నికల కేంద్రంలో రెండో రోజు కొనసాగిన నామినేషన్ల ప్రక్రియ. ఆర్ఓ చిన్నయ్య అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరించారు. వైఎస్ఆర్ పార్టీ తరపున ముత్తిరేవుల సునీల్ కుమార్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. మొదటిగా కాడిపాక వినాయక స్వామి వారిని దర్శించుకుని అనంతరం ఏంపైపల్లి పంచాయతీ లోకుల దేవతను దర్శించుకున్నారు. అనంతరం పూతలపట్టు కాణిపాక మార్చి వద్ద నుంచి వైసీపీ శ్రేణులతో కలిసి భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు గజమాలలతో వారికి ఆహ్వానం పలికారు. అనంతరం ఆయన నామినేషన్ దాఖలు చేశారు.
రాదు. వైర్లెస్ వస్తే సెల్ ఫోన్, సెల్ ఫోన్ వస్తే వైర్లెస్ రాదు. అట్లా కాంట్రడిక్షన్స్ ఉంటాయి. అప్పుడు మనం యూజింగ్.
Okay sir.